Hi, I'm Supriya. I'm the healing and money motivation life coach. ఊహపు చిత్రీకరణ మీ కోరికలను నిజం చేస్తాయి. శూన్యంలోంచి పుట్టినట్లు మీ మనసులోని ఊహా చిత్రాలే రూపురేఖలు దిద్దుకొని మీ ముందుకు ప్రత్యక్షమయ్యాయి. ఎలా అంటే, మీరు చిత్రీకరించుకున్న చిత్రాలకు ప్రాణం పోయండి, దానికి మీ యొక్క శక్తిని నింపండి, ఆ చిత్రం యొక్క అందాన్ని ఆస్వాదించండి. అప్పుడవి బాహ్య జీవితంలోకి ప్రత్యక్షమవుతాయి. ఇప్పుడు మీరు మీ అంతర్గత సృష్టికర్త. మీ అంతరంగంలో మీరు సృష్టించుకున్న ఊహా చిత్రాలే బాహ్య జీవితంలో ప్రత్యక్షం అవ్వడానికి కారణం మీరే అని తెలుసుకోండి. మీ ఊహా చిత్రాలకు మీ visualization ఉపయోగిస్తే అది వాస్తవ రూపాన్ని దాలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సైనికుడు యుద్ధానికి వెళ్లే ముందు తిరిగి యుద్ధం నుంచి ఇంటికి వస్తున్నట్లు ఊహించుకుంటాడు. తన తల్లి సంతోషంతో ఆహ్వానిస్తున్నట్లు ఊహించుకుంటాడు. ప్రేమతో ఎన్నో వంటలను వండి పెడుతున్నట్లు ఊహించుకుంటాడు. తన తండ్రి తనను చూసి ఆనందంతో గర్విస్తున్నట్లు ఊహించుకుంటాడు. తన చెల్లి ఆట పట్టిస్తున్నట్లు ఊహించుకుంటాడు. తన మనసులోనే ఆ ఊహా చిత్రాలను ముందుగానే వేసుకుంటాడు. ఆ భావనకు అనుభూతి చెందుతాడు. ఇలా ఆ సైనికుడు ఈ యొక్క భావనతోనే ఈ యుద్ధాన్ని పూర్తి చేసి ఇంటికి రాగలుగుతాడు. మీలో నిక్షిప్తమై నిగూఢంగా దాగి ఉన్న సర్వ సంపదలకు మీ ఊహ ద్వారా రూపురేఖలు దిద్దండి. మీ కల్పనను స్పష్టమైన చిత్రపటంలా తయారు చేయండి. అంటే డబ్బు సంపదతో మీరు మీ జీవితాన్ని మీ అంతరంగంలో అనుభవిస్తున్న చిత్రానికి ప్రాణం పోసినప్పుడే అది బాహ్య జీవితానికి చేరుకుంటుంది. మీరు ఊహించుకున్న డబ్బు సంపదే వాస్తవ రూపాన్ని దాలుస్తుంది అని తెలుసుకోండి. జాగ్రత్తగా వినండి. మన మనసులోని ఊహా చిత్రాలకు అనుభూతి చెందడం కొంచెం కష్టమే. మరేం చేయాలి? ఒక simple technique చెప్తాను. మన పూర్వీకులు వారి యొక్క జ్ఞాన సంపదను ఎవరూ దొంగలించకుండా ఒక చిత్రపటంలో దాచి ఉంచేవారంట. అలాగే మీరు మీ మనసులో గీసుకున్న చిత్రంలాగా ఒక ఫోటోను తయారు చేయండి. అంటే మీపై డబ్బు కురుస్తున్నట్లు, మీరు డబ్బుని పట్టుకుంటున్నట్లు, లేదా మీరు మీ సొంత ఇంటి ముందు ఉన్నట్లు, మీ కార్ ముందు ఉన్నట్లు, మీ కార్ నడుపుతున్నట్లు ఇలా ఒక ఫోటోను తయారు చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఆ డబ్బు సంపదను కలిగి ఉన్న మీ ఫోటోను చూస్తూ మీరు అనుభూతి చెందడం చాలా ఈజీ, రైట్? ఈ యొక్క అనుభూతితో మీరు ఆ చిత్రానికి శక్తిని నింపుతున్నారు. ఇలా మీ శక్తి అనేది, అంటే ఎనర్జీ అనేది ఫ్రీక్వెన్సీ ద్వారా ఈ విశ్వంలోకి చేరుతుంది. Because energy is proportional to frequency, right? Me frequency స్థాయి పెరిగితే అఫ్కోర్స్ మీరు కోరుకున్నది జరిగి తీరాల్సిందే. సో మీరు పొందే అనుభూతే మీ భవిష్యత్తుకు కారణం. Thank you universe.